నిత్యము జరిపించుతున్నారు. అక్కడికి వెళ్ళి భోజనం చేయుడని చెప్పగా ఉభయులు సత్రమని అందరికీ తాంబూలం ఇచ్చు ఈ చిన్నవారిని తాంబూలం ఇచ్చి అతని చేయి పట్టుకుని, ఇదిగో ఈతనే నా భర్త అయినను. అచ్చటి వారు 50 మంది ఏమి
నీరాజనం భక్తి నీరాజనం నెలతాలు కూడా నీరాజనం భక్తి నీరాజనం చేతిల కాంతులు
ఆ తోటకు రాజకుమార్తె, మంత్రి కుమార్తె, పురోహిత కుమార్తె, శెట్టి కుమార్తె నలుగురు పూలు కోయుటకు వచ్చి పువ్వులు కోయుచు ఒకరితో ఒకరు దెబ్బలాడుతూ ముండా ముండా అని తిట్టుకున్నారు. అందుకు రాజకుమార్తె కోపించి, ఏమి అక్కలారా, నన్ను ముండని అంటున్నారు, ఈ రాత్రి నాకు ఉద్యాపన చేయవలని ఉన్నది, అలాగ తిట్టకండి అని కోపించి సంచిలో నుండి పువ్వులన్నీ విసిరివేశాను. ఆ పువ్వులు ఏ తొడుగు నుండి పువ్వు లేదు. ఈ సంగతి ఈ చిన్ననాడు చూసి ఆశ్చర్యపొంది, ఏమి సత్యవంతురాలు, ఈ పిల్ల నాకు భార్య మంగళ స్నానాలు గావించుకొని అలంకారం చేసి సుముహూర్తముగా గావించినది. ఇంకను పెళ్లి కుమారుడు రాలేదని అతని మంత్రి కార్యం ఉంచిదాయని భూమి పైన పాఠశాలలో ఎవరైనా వాటిని నిలువబెడతామని ఆలోచించి వెతకని రాగా ఈ అల్లుడు మామ అనుకున్నాడు. మామను చూసి మంత్రి, అయ్యా ఈ మామ అదేమయ్యా, వస్తు ఎరువు బట్ట ఎరువు పెళ్లి కుమారుడు ఎరువు ఎక్కడినైనా ఉన్నదా అని ముహూర్తము కూర్చుండబెట్టి వివాహ వేదికకు తీసుకొచ్చి పాణిగ్రహణ మహోత్సవం చేసి పిమ్మట రాజనీతి ప్రకారం ఇలా నిద్రించుండగా ఆమె కలలో పార్వతీదేవి వృద్ధ స్త్రీ రూపంగా వచ్చి నీ పెనిమిటికి సర్పకంఠం ఉన్నది అని చెప్పగా వాయిస్ ఎక్కడ ఉంది మనకి? శ్రావణ మాసం సర్వశ్రేష్టమైనటువంటి మాసం. ముఖ్యంగా స్త్రీమూర్తులకి విశేషమైనటువంటి ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చినటువంటి మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని శ్రావణ మాసం మొదట్లో వచ్చినటువంటి మంగళవారాన్ని మంగళగౌరి వ్రతం అనేటువంటిది చేయడం అలవాటుగా ఉంది. ముఖ్యంగా ప్రతి ఇంటి దగ్గర కూడా ఈ వ్రతం చేసి కన్నెపిల్లలు అంటే వివాహం కానటువంటి పిల్లల చేత వ్రతం చేయించి, ఈ వ్రతం చేసిన సమయంలో అక్కడ దీపానికి ఒక విధమైనటువంటి ఒక పాత్ర నుంచి దాని ద్వారాగా వచ్చినటువంటి ఒక రసిని తీసుకొచ్చి కాటుకగా పెట్టి స్వామివారిని పూజించడం వల్ల వాళ్ళకి ఆయురారోగ్య భోగభాగ్యాలు వస్తాయి, శీఘ్రంగా వివాహం జరుగుతుంది, అలాగే సంతానం లేనటువంటి వాడి సంతానం కలుగుతుంది అనేటువంటి భావనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం జరగడం ఇది మొట్టమొదటిసారి.
ఎందుకంటే స్వతహాగా ఇక్కడ ఉండేటువంటి పరిసర ప్రాంత వాసులంతా కూడా గవరలు. ఈ గవర్లకు ఇష్టమైనటువంటి దేవత గౌరీ పరమేశ్వరి. ఈ గౌరీ పరమేశ్వరుని ఆరాధన చేయాలనేటువంటి విధానంగా గత సంవత్సరం మేము చెప్పాం. దాన్ని వాళ్ళని పురస్కరించుకొని ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందా అనేటువంటి భావంతో వాళ్ళంతా ఎదురు చూశారు. భగవంతుడి అనుగ్రహం వల్ల శ్రావణ మాసం వచ్చింది, శ్రావణ మంగళవారం వచ్చింది. ఇవాళ ఆ వ్రతం చేయడం ప్రారంభం చేశాం. చాలా మొట్టమొదటిగా కొద్దిమందే వచ్చుతారనుకున్నాం, కానీ భగవంతుడి తాలూకా అనుగ్రహం వల్ల ఈ వ్రతం తాలూకా ఆవశ్యకత వాళ్ళకి తెలిసింది కనుక చాలామంది హెచ్చు సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వ్రతం పూర్తి చేసుకుని కథను విని కథాక్షతలు శిరస్సు మీద ధరించి ఆయురారోగ్య భాగ్యాన్ని పొందుతారనేటువంటి అభిప్రాయంతో ఇక్కడికి చాలామంది వచ్చారు. వారందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.
మంగళగౌరి వ్రతం సందర్భంగా గోపాలకృష్ణ దేవాలయంలో మా ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ స్వామి గారు ఆధ్వర్యంలో, అలాగే తులసీదళం వారి ఆధ్వర్యంలో ఈ మంగళగౌరి వ్రతాలు మా గుడిలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ అందరూ కూడా గోపాలకృష్ణ పరమాత్మకి ఆ మంగళగౌరి తల్లి ఆశీస్సులు తీసుకొని భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
భగవద్బంధువులందరికీ కూడా శ్రావణ మంగళగౌరి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈవేళ గ్రామ సముచ్చయం కోసం మా గ్రామంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులందరితో కూడా సామూహికంగా మంగళగౌరి వ్రతాన్ని మా ఆలయ అర్చక స్వామివారి ఆధ్వర్యంలో, మా ఆలయ ఆధ్యాత్మిక సమన్వయకర్త బాపురావు గారు ఆధ్వర్యంలో ఈవేళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంగళగౌరి వ్రత విశిష్టత గురించి మొత్తం తెలియజేసి స్త్రీమూర్తులందరూ కూడా తమ సౌభాగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని అమ్మవారిని పూజించి ఆ వ్రత విధానాన్ని తెలియజేసి వ్రత కథను తెలియజేసి ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భగవద్బంధువులందరూ కూడా ఆ కార్యక్రమానికి విశేషంగా హాజరై ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందారు.